ఐదు రోజుల మైసూరు ధర్మస్థలం గోకర్ణం మురుడేశ్వర్ స్పెషల్ బస్సు యాత్ర అండి. మన అనంతపూర్లోని శ్రీ వెంకటకృష్ణ టూర్స్ అండ్ ట్రావెల్ వాళ్ళు ఈ యాత్ర అయితే ఆర్గనైజ్ చేస్తున్నారు. మనకి ఈ యాత్రలో భాగంగా చూపించే ప్రదేశాలు చూడండి. శ్రీరంగపట్నం, టిప్పు సుల్తాన్ ఘాట్, మైసూర్ ప్యాలెస్, చాముండేశ్వరి దేవి, ఉడిపి, హళేబీడు, బేలూరు, కుక్కి సుబ్రహ్మణ్యం, ధర్మస్థలం, హొరనాడు, శృంగేరి, కొల్లూరు, మురుడేశ్వర్, గోకర్ణం, హంపి, టీబీ డ్యామ్. సో ఈ విధంగా పదహారు క్షేత్రాలు అయితే వస్తాయండి. ఓకే, మనకు బస్సు వచ్చి ఇదేనండి. ఇందులో మనకు స్లీపర్ బెర్త్ వస్తుంది. అదేవిధంగా two plus two push back అయితే ఉంటుందండి. ఓకే, అప్పర్ బెర్త్ వచ్చేసి మనకు తొమ్మిది వేల ఐదు వందలు అండి. మనకు లోవర్ బెర్త్ వచ్చేసి ఒక్కొక్కరికి పదివేలు అండి. మనకు two plus two push back వచ్చేసి ఒక్కొక్కరికి ఎనిమిది వేల ఎనిమిది వందలు అండి. ఇందులో మనకు ఉదయం టీ టిఫిన్, మధ్యాహ్నం భోజనం, రాత్రి డిన్నరు, అదేవిధంగా వాటర్ బాటిల్ కూడా వీళ్ళైతే ప్రొవైడ్ చేస్తారండి. ఓకే, ఈ యాత్ర ఎప్పుడు ఉంటుందో చూడండి. పంతొమ్మిదో తారీఖు రెండో నెల రెండు వేల ఇరవై ఆరు అండి. అదేవిధంగా పదమూడో తారీఖు ఐదో నెల రెండు వేల ఇరవై ఆరు అండి. దాంతోపాటుగా ఇరవై రెండో తారీఖు ఐదో నెల రెండు వేల ఇరవై ఆరు అండి. సో ఈ డేట్లు అయితే ఉంటుందండి. సో మిస్ మాత్రం కాకండి. మీకు ఇప్పుడు స్క్రీన్ పై నెంబర్ వస్తానండి. ఆ నెంబర్ కాల్ చేసి ఇప్పుడు పూర్తిగా తెలుసుకోండి. ఇది వచ్చేసి శ్రీ వెంకటకృష్ణ టూర్స్ అండ్ ట్రావెల్స్ అండి. మన అనంతపురంలోని సూర్యనగర్లో కళ్యాణ్ జ్యువెలర్స్కి ఆపోజిట్లో ఉంటుందండి వీళ్ళ ఆఫీసు. ఇప్పుడు ఆ నెంబర్ కాల్ చేసి పూర్తిగా తెలుసుకోండి. దాంతోపాటుగా మన ఛానల్ కూడా తప్పకుండా ఫాలో చేయండి. Okay, thank you friends.